అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు మిత్రుని సలహా. దేవగిరి పట్టణంలో శేషాచలం దుస్తులు అమ్మేవాడు. క్రమంగా తన వ్యాపారాన్ని విస్తరిస్తూ వచ్చాడు. కొన్ని సంవత్సరాల్లోనే పెద్ద భవనం నిర్మించి అందులో దుకాణాన్ని ఏర్పాటు చేశాడు. అనుకోకుండా ఒకరోజు మంటలు వ్యాపించడంతో దుకాణంలోని దుస్తులు మొత్తం దగ్ధమయ్యాయి. లక్షల రూపాయలు నష్టపోయాడు. తనకున్న ఆస్తులన్నీ అమ్మి అందులో పనిచేసే వారికి జీతాలు, ఇతరులకు బాకీలు చెల్లించాల్సి వచ్చింది. చివరికి ఉండడానికి ఇల్లు కూడా లేని స్థితికి చేరుకున్నాడు. కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక సతమతం అవ్వసాగాడు. అప్పుడే అతన్ని పలకరించడానికి చిన్ననాటి మిత్రుడు సాంబయ్య వచ్చాడు. తనతో కష్టపడి సంపాదించిందంతా కోల్పోయాను, ఇక నా దగ్గర ఏమీ లేదు, జీవితం ముగిసిపోయినట్టే అని బాధను చెప్పుకున్నాడు శేషాచలం. ఆ మాటలు విన్న సాంబయ్య గుప్పెడు మట్టిని తీసి ఓ చీమ మీద పోశాడు. అది కాసేపటికి బయటికి వచ్చింది. మళ్ళీ అలాగే పోశాడు. ఇంకాసేపటికి మళ్ళీ అది బయటికి వచ్చింది. ఇదంతా అర్థం కాని శేషాచలం మిత్రుని వంక ఆశ్చర్యంగా చూడసాగాడు. అప్పుడు అతను, అంత చిన్న చీమ ఎంత మట్టి పోసినా కాస్త సమయం తీసుకుని బయటికి వచ్చింది. మన జీవితం కూడా అంతే. కష్టం వచ్చింది కదా అని అక్కడే ఆగిపోకూడదు. దాని నుంచే పరిష్కారం వెతుక్కోవాలి, ఎదుర్కొని నిలబడాలి. వ్యాపారం మొదలు పెట్టక ముందు నీ దగ్గర ఏమీ లేదు. కష్టపడి పైకొచ్చావు. ఇప్పుడు అలాగే మొదలుపెట్టు, ఖచ్చితంగా మళ్ళీ మంచి స్థాయికి వస్తావు అని చెప్పాడు. మిత్రుని మాటలతో కాస్త ధైర్యం తెచ్చుకుని మళ్ళీ మొదటి నుండి తన వ్యాపారాన్ని ప్రారంభించాడు శేషాచలం. అందులోని మెలకువలన్నీ తెలిసి ఉండడంతో ఇంతకు ముందు కంటే తొందరగానే మంచి స్థాయికి చేరుకున్నాడు. కథ సమాప్తం.